భయ్యా, నేను ఎక్కడున్నాను?
నా ఎదురుగా.
మీరెక్కడున్నారు?
మీ ఎదురుగా.
అది కాదు భయ్యా, నేను చెప్పింది మీకు అర్థం కావట్లేదు. అసలు మన ఇద్దరం ఎక్కడున్నాం?
ఎదురెదురుగా.
అసలు ఈ ప్లేస్ ఏంటి భయ్యా?
ఖాళీ ప్లేసే.
అరే అన్నా, ఈ రోడ్ ఎక్కడికి వెళ్తుందన్నా?
ఇది ఈ రోడ్డా? ఇది ఎక్కడికి వెళ్ళదు, మనమే వెళ్ళాలి.
సరే భయ్యా, ఈ దారిని వెళ్తే ఎక్కడికి వెళ్తాం?
ఆహా, ఈ దారిలోనా? నేనైతే ఇటు వెళ్ళను, ఇటే వెళ్తా నేను.
ఓకే అన్నా, ఒకవేళ మీరు శంషాబాద్ వెళ్ళాలంటే ఎట్లా వెళ్తారు?
క్యాబ్ బుక్ చేసుకుంటా, హాయిగా వండుకుంటా, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు.
సారీ అన్నా, నాదే తప్పు మిమ్మల్ని దారి అడిగినందుకు.
ఎందుకు తప్పులు చేస్తారు, ఎందుకు సారీలు చెప్తారు, అనవసరం నా టైం వేస్ట్ చేసి. సర్లే క్షమిస్తున్నాను ఇక పో, ఏం చేస్తావు.